ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రైతుల ఆర్థికాభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని మైనార్టీ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతులచ్చన్న భావితరాలకు స్ఫూర్తి అని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. క్రికెట్ అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికైన కేశినేని శివనాథ్ తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అల్పపీడనం ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర, దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో ఈరోజు నిర్వహించిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో రాష్ట్ర మహిళా, శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. జన్మాష్టమి సందర్భంగా తిరుపతిలోని ఇస్కాన్ ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న అనంతరం భక్తులు తిరుపతిలోని ఇస్కాన్ ఆలయానికి చేరుకుంటున్నారు. ఇక విజయవాడలోని ఇస్కాన్ మందిరంలో గోకుల కృష్ణుడిని దర్శించుకునేందుకు వచ్చే వేలాది మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. స్థానిక పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్, శాసనసభ్యులు గద్దే రామ్మోహన్ ఇస్కాన్ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సత్యసాయి విద్యాసంస్థల విద్యార్థులు గోమాతలను అలంకరించి గోకులం నుంచి ప్రశాంతి నిలయంలోని సాయి కుల్వంత్ సభామందిరానికి ఊరేగింపు నిర్వహించారు. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం స్థిరంగా కొనసాగుతోంది. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఒకటి సున్నా అడుగులకు చేరింది. దీంతో శ్రీశైలం జలాశయం మరో గేటును ఈరోజు ఎత్తారు. ప్రస్తుతం ఐదు గేట్ల ద్వారా నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. నమ్మిన సిద్ధాంతాలకు చివరి వరకు కట్టుబడిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అని రాష్ట్ర IT, విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ కొనియాడారు. భారతరత్న పూర్వ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా ఈరోజు గుంటూరు జిల్లా ఉండవల్లిలోని నివాసంలో ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఆర్థిక, మౌలిక సంస్కరణలతో వాజ్పేయి దేశ రూపురేఖలు మార్చారని పేర్కొన్నారు. ఆయన దూరదృష్టి కారణంగా దేశం వికసిత్ భారత్ దిశగా అడుగులు వేసేందుకు పటిష్టమైన పునాది ఏర్పడిందని వివరించారు.
స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతులచ్చన్న జయంతి సందర్భంగా మంత్రి నారా లోకేష్ నివాళులర్పించారు. రాజకీయాలకు అతీతంగా పేదల కోసం పోరాడిన గొప్ప వ్యక్తి గౌతులచ్చన్న అని అన్నారు. సర్దార్ గౌతులచ్చన్న జయంతిని కూటమి ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోందని మంత్రి లోకేష్ తెలిపారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైంది. తాడేపల్లిలో ఈరోజు నిర్వహించిన సమావేశంలో ఏసీఏ అధ్యక్షుడిగా విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్, కార్యదర్శిగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా కేశినేని శివనాథ్ మాట్లాడుతూ రాబోయే మూడేళ్లలో ఏసీఏ ద్వారా క్రికెట్ అభివృద్ధికి, స్టేడియంలలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని పేర్కొంటూ,
యునానిమస్గా ఎలక్ట్ చేసిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారు మా మీద ఉంచిన నమ్మకాన్ని తప్పకుండా రాబోయే మూడు సంవత్సరాల కాలంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ క్రికెట్ అభివృద్ధిలో, క్రికెట్ క్రీడాకారులకి మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో, అంతేకాకుండా క్రికెట్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఇంటర్నేషనల్ ప్లేయర్లుగా ఐపీఎల్లో ఆడే విధంగా కావాల్సిన సపోర్ట్ స్టాఫ్, కోచ్లకి ఇవన్నీ కూడా వాటికి అన్ని మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని తెలియజేసుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వంలో రైతే రాజని రాష్ట్ర మైనార్టీ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని మార్కెట్ యార్డు నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు రైతులతో కలిసి మంత్రి ఈరోజు ట్రాక్టర్ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతుకు మొదటి విడతగా ఏడు వేల రూపాయలు అందించామన్నారు. రైతుల ఆర్థికాభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతులచ్చన్న భావితరాలకు స్ఫూర్తి అని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఆయన దిక్సూచి లాంటి వారని తెలిపారు. గౌతులచ్చన్న నూట పదహారవ జయంతి కార్యక్రమాన్ని విజయనగరం కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు నిర్వహించారు. గౌతులచ్చన్న చిత్రపటానికి మంత్రితో పాటు కలెక్టర్ బీఆర్ అంబేద్కర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ నేటి తరానికి సర్దార్ గౌతులచ్చన్న వంటి వారి జీవిత చరిత్రలు తెలియజెప్పాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడి అందరికీ మార్గదర్శకులుగా నిలిచారని చెప్పారు. సర్దార్ గౌతులచ్చన్న జయంతి సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహానికి విశాఖపట్నం జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ పూలమాలలు వేసి నివాళి అర్పించారు. సర్దార్ గౌతులచ్చన్న జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని దేశ అభివృద్ధికి కృషి చేయాలని కలెక్టర్ విద్యార్థులకు సూచించారు.
సర్దార్ గౌతులచ్చన్న జయంతి సందర్భంగా శ్రీకాకుళంలోని డే అండ్ నైట్ కూడలి వద్ద గల ఆయన విగ్రహానికి శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బలహీన వర్గాలు, రైతు, కార్మిక నాయకుడిగా అనేక ఉద్యమాలను సాగించిన సర్దార్ గౌతులచ్చన్న మార్గం అందరికీ అనుసరణీయం అని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ నూతన విద్యా విధానాన్ని అనుసరించి నర్సరీ నుంచి పన్నెండవ తరగతి వరకు ఒకే పాఠశాలలో చదివేలా వసతుల ఏర్పాటుకు చర్యలు చేపడతామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని పలు ఉన్నత పాఠశాలలను ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మున్సిపల్ పాఠశాలల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. వచ్చే ఏడాది జూన్ నాటికి నగరంలోని పదిహేను పాఠశాలలను అన్ని హంగులతో పూర్తి స్థాయిలో తీర్చిదిద్దుతామని తెలిపారు. పీ ఫోర్ విధానంలో అన్ని ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలను అభివృద్ధి చేస్తామని వివరించారు. ఆధునిక వసతులతో పాటు డిజిటల్ విద్యా బోధనకు అవసరమైన సదుపాయాలను కల్పిస్తామని మంత్రి నారాయణ పేర్కొంటూ,
నలభై ఏడు పార్కులు ఉంటే ఆ నలభై ఏడు పార్కులలో నలభై మూడు పార్కులు టేకప్ చేసాం. ఇప్పుడు స్కూల్స్ టేకప్ చేసాం. నెల్లూరు సిటీలోనే పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి. ఈ పదిహేను హై స్కూల్స్ ని అప్గ్రేడ్ చేయాలనే ఉద్దేశంతో విఆర్ హై స్కూల్ యాక్చువల్ గా టేకప్ చేశాను. ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంటే బెటర్ గా తీర్చిదిద్దారు. అదే పద్ధతిలో నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఏ స్కూల్స్ అయితే చేయాలో చేయడానికి నిర్ణయించుకుని చేస్తాను.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచిక ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు పంపించవచ్చు. వాతావరణం. దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్రప్రదేశ్పై అల్పపీడనం ప్రభావం కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇదే సమయంలో అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి నైరుతి దిశగా కదులుతోందని వాతావరణ కేంద్రం అధికారిణి జి లక్ష్మి తెలిపారు. దీని ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని ఆమె పేర్కొంటూ,
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. వీటి ఫలితంగా రాష్ట్రంలో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రైతుల ఆర్థికాభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని మైనార్టీ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతులచ్చన్న భావితరాలకు స్ఫూర్తి అని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. క్రికెట్ అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికైన కేశినేని శివనాథ్ తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వింటారు.